వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. చెంచనుచుంధనంజయుడు చీరికి కైకొనకేయుచున్ ప్రతాపించి రణంబునర్పా పురభేదికి కోపము పుట్టి వీడు నన్నించుక ఏనియున్ తెలియడు ఇత్తరి నూరకయున్న నీతిగాదంచు మహేంద్రజాలకుని ఎట్ల ఒక మాయ రచింపబూనుచున్. అర్జునుడు ఈశ్వరుని కిరాతుడనుకుని లెక్కచేయక పరాక్రమించి యుద్ధము చేయగా తాను ఈశ్వరుడు అన్న ఎరుక కొంచెమైనా అర్జునునికి లేదే. కాబట్టి ఇప్పుడిక మిన్నకుండడం నీతి కాదని గొప్ప గారడీవాని వలె ఒకానొక కనికట్టు విద్యను ప్రదర్శింపదలచాడు పరమేశ్వరుడు. అక్షయతూణమందు ఒక అంబకమైనను లేకపోవునట్లు ఆ క్షణమాత్రజేయ అది అద్భుతమందియుధీరుడై సహస్రాక్షసుతుండు మోదే విశిఖాన సమత్తరి నెక్కుడించి ఫాలాక్షుని మౌళి పాటల జటావళి వీడగా శేషుడూడగన్. అక్షయ తూణీరంలో ఒక్క బాణమైనా లేకుండా క్షణమాత్రములో మాయ చేశాడు మహేశ్వరుడు. అర్జునుడు ఆశ్చర్యపడ్డాడు. కాని వచ్చినవాడు ఈశ్వరుడే అని గ్రహింపలేకపోయాడు. ధీరుడై ధనస్సు నారిని విప్పివేసి పాటల వర్ణము కలిగిన జడలు వీడునట్లుగా, చెవియందున్న శేషుడు ఊడిపడినట్లుగా శివుని తలపై గట్టిగా కొట్టాడు. పాటల జటావలి వీడగా శేషుడూడగన్. ఇది కవి కథనం. అర్జునుని దృష్టికి శివుడు కిరాతుడుగానే కనిపిస్తున్నాడు. కాబట్టి నెమలిపించపు త్రాటి చుట్ట వీడిపోయినట్లుగాను, చెవిచెంత మందుతీగ ఊడిపోయినట్లుగాను అర్జునునికి కనిపిస్తోంది. నిజానికి హరవిలాసంలో శ్రీనాథుడు చెప్పినట్లుగా అది నెట్టియంబగ బిగచుట్టిన పెనుబాము బిగియూడి నసులపై డిగగజారి. ఇక్కడ శ్రీనాథుని ప్రభావం ధూర్జటి మహాకవిపై పడిందేమో అనిపిస్తుంది. ఏడిద మగునా దెబ్బకునోడక విల్లెక్కుడించి ఉగ్రుడు వైచెన్ క్రీడించు వెట్కను అనిలో క్రీడించుక వెగడువడా పరిస్ఫుట శక్తి. ఎత్తిన వింటితో అర్జునుడు శిరస్సుపై కొట్టిన భయంకరమైన దెబ్బకి ఈశ్వరుడు తొట్రుపడక తాను కూడా విల్లును ఎక్కుడించి అర్జునుడు భయపడేటట్లుగా స్పష్టమైన బలంతో ధనస్సుతో కొట్టాడు.
ఇదంతా కూడా ఈశ్వరుడు క్రీడించు వేట్కతో, అంటే ఒక ఆటలాగా చేస్తున్నాడు. తండ్రి బాలుడైన బిడ్డనితో ఆటలాడుతున్నట్లుగానన్నమాట. కోదండంబుల నిట్టులొండురుల జటాకోటీరముల్ కుక్షివక్షోదేశంబుల నంసభాగముల సక్రోధంబునన్ వ్రేయుచున్ రోదోంతంబున నట్టహాసములు ఆర్పుల్ పిక్కటిల్లంగా బాహాదర్పంబున మల్ల సంగరము సేయంజొచ్చి రుద్రార్జునుల్ మల్ల సంగరము సేయంజొచ్చి రుద్రార్జునుల్. శివార్జునులు ధనుస్సుల నెక్కుడించి ఒకరినొకరు జడముడులయందు, కడుపులయందు, రొమ్ములందు, మూపులందు కోపముతో కొడుతూ అట్టహాసాలు సింహనాదములు భూమ్యాకాశముల మధ్యమున వ్యాపించగా భుజబల గర్వముతో మల్లయుద్ధం చేయసాగారు. మదమాతంగము సింధురార్భకముతో మార్కొంచు చెర్లాడు పెంపుదయింపన్ లయకాల తాండవకరుండు పొంగి గాండీవితో కదనం విట్లునరింపను ఆతడు భుజాగర్వంబు మాత్సర్యము వదలంజాలమి చూచి మెచ్చి శివుడంతన్ దివ్యతేజంబుతో శివుడంతన్ దివ్యతేజంబుతో. మదపుటేనుగు గున్న ఏనుగుతో తలపడి క్రీడించే పెంపు కలుగగా శివుడు విజృంభించి అర్జునునితో ఈ ప్రకారం యుద్ధం చేయగా అర్జునుడు భుజబల గర్వమును స్పర్ధను విడవలేకపోవడం చూసి శివుడు ప్రీతిని పొందాడు. వైకుంఠద్రుహిణాది దేవతలు గొల్వన్ వామసీమావరోధాకారుండై నాగచర్మవసనుండై చంద్రరేఖాధరుండై కాకోదరభూషణుండై వళక్ష్మానంగ భస్మాంగుడై లోకవ్యాపక పాండుధీధితి కరాళుండై వృషారూఢుడై ప్రత్యక్షమగుచు సకలాదిత్యులు జయ జయయనంగా దేవేంద్రసుతున్ కాత్యాయనీ మనోహరుడు అత్యాదరమున అభీష్టము అడుగుమటన్నన్. కాత్యాయనీ మనోహరుడు అత్యాదరమున అభీష్టము అడుగుమటన్నన్.
విష్ణు బ్రహ్మాది దేవతలు సేవింపగా ఎడమ భాగంలో పార్వతీదేవి కలవాడై, గజచర్మము వస్త్రముగా కలవాడై, చంద్రరేఖను ధరించినవాడై, సర్పములు భూషణములుగా కలవాడై, మన్మధుని శరీరము దహింపబడగా సిద్ధించిన తెల్లని బూది పూతగా శరీరమునందు కలవాడై, జగద్వ్యాపకమైన తెల్లని శరీరకాంతి చేత వెలుగొందుతున్నవాడై, వృషభారూఢుడై శివుడు ప్రత్యక్షమయ్యాడు. సమస్త దేవతలు జయజయ నినాదాలు చేశారు. పరమేశ్వరుడు అర్జునుని వంక ప్రియముగా చూసి అభీష్టమేమని అడిగాడు. ఆనందమ్మున పాండునందనుడు సాష్టాంగ ప్రణామంబులు ఎన్నైనంజేసి ఒడల్వడంకగా మదీయాజ్ఞాన జాతాపరాధానీకంబున కోర్చి శత్రుదహనం బార్పన్ ప్రభాసారధారా నిర్యత్ప్రళయా ప్రభాశుపత మంత్రశ్రేష్టమివేదయన్. ఇది కాక ముక్తిరమణీ హృదయే సత్వము వహింపనీవలయును భక్తదురాశాపాసలవిత్ర దయావీక్షణా ప్రసన్నతామతి ననుడు. అర్జునుడు సంతోషముతో శివునికి సాష్టాంగ నమస్కారములు చేసి శరీరము కంపించగా అజ్ఞానము వల్ల కలిగిన నా అపరాధాన్ని సహించి శత్రువులనే అగ్నిని ఆర్పుటకు ప్రకాశ పరంపరానే జడివాన చాలునకు నిర్గమిస్తున్న ప్రళయకాల మేఘమైన పాశుపత మంత్రాన్ని ప్రసాదించు స్వామి అని అర్థించాడు. అంతేకాకుండా భక్తుల దుష్టవాంఛలనే తాళ్లకు కొడవలి వంటివాడా, కృపాదృష్టి కలవాడా, ముక్తికాంతా పతిత్వము కూడా ప్రసన్న బుద్ధితో అనుగ్రహించు అని కోరాడు అర్జునుడు.